హాయ్ అండి అందరికీ. ఇక్కడ అమ్మవారు రంగుకి వెళ్ళారు జగ్గయ్యపేట అని చెప్పాను కదా, అక్కడ ఇది అక్కడ భోజనాలు ఉన్నాయి, అంటే అన్నదానం ఉంది రండి అంటే మేమందరం కలిసి సేవ చేయటానికి వెళ్ళాము, వడ్డించటానికి వెళ్ళాము. అక్కడైతే చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో, చాలా క్యూ ఉంది. అమ్మవారిని చూడటానికి నిలబడ్డారు అంతా క్యూలో. అందులో ఇవాళ ఆదివారం కదా, ఫుల్ జనాలు అసలు మామూలుగా లేరు. ఇంకా అమ్మవారు ఇంకెన్ని రోజులు, రెండు రోజులే ఉంటారు అక్కడ. తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిదిన బయలుదేరతారు. అది మేమందరం అండి, మేమంతా ఇక్కడికి వడ్డించడానికి వచ్చాము అందరం కలిసి. జగ్గయ్యపేట చిల్లకల్లు అందరం కలిసి వడ్డించడానికి వచ్చాము. టైం ఉందంటే అక్కడ కూర్చున్నాం అనమాట. అదే జనాలు అసలు మామూలుగా రాలేదండి ఇవాళ. సండే అయింది, రేపు కూడా ఉంటారు, ఎల్లుండి ఉంటారు. బుధవారం రోజు అమ్మవారు మళ్ళీ పెనంచిపులకి బయలుదేరతారు. ఫస్ట్ తారీఖు కళ్యాణం అమ్మవారిది. ఆ రోజు కల్లా అమ్మవారిని నిధెక్కాలన్నమాట. ఇంకా తాతయ్య గారు, చిన్నబాబు గారు అండి, వాళ్ళ పోస్ట్ అది. వాళ్ళు ఇక్కడ అన్నీ కూడా చూసుకుంటారు, ఎలాంటి లోటు లేకోకుండా మంచిగా చేస్తారు. ఎక్కడ ఏది జరిగినా కూడా వాళ్ళు ముందు రెస్పాన్స్ అవుతారు. చాలా బాగా చూసుకుంటారండి. ఎక్కడ గొడవలు కానీ ఏది కూడా ఉండదు. ఇక్కడైతే అమ్మవారి దగ్గర మేము భోజనాలకు వచ్చాం కదా, ఆరు కౌంటర్లో ఏడు కౌంటర్లో చేశారండి వడ్డించటానికి. ఒక కౌంటర్కి ఒక లైన్కి తొమ్మిది మంది నిల్చున్నాము మేము. తాతయ్య గారు వచ్చారండి అక్కడికి, కనిపించట్లేదు. తాతయ్య గారును చిన్నబాబు గారు ఇద్దరు వచ్చారు. ఆ జనంలో ఉన్నారు, నా సరిగా కనిపించలేదు. వారు వచ్చి వడ్డిచ్చేదాకా అందరు లైన్లో ఆగారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఒకసారి వడ్డిచ్చేసి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసాము. పదకొండింటికి స్టార్ట్ చేస్తే మూడింటి దాకా పెడతానే ఉన్నామండి. ఇంకా వస్తానే ఉన్నారు జనాలు. చూడండి, మీరే చూడండి ఎంత మంది ఉన్నారంటే బాగా వచ్చారు. వంటలు కూడా చాలా బాగా చేశారండి. అసలు అసలు అమృతమే. మనం ఇక్కడనే కాదు, ఎక్కడ గుడికి వెళ్ళినా భోజనం చేస్తే అమృతమే కదండి. మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ప్రసాదాలు కూడా అండి, పులిహార ఎంత బాగుంటుందో కదా, గుళ్ళో మన పులిహార పెడతారు కదా, అది చాలా అమృతమే. మనం ఏదైనా దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు అమృతంలాగే ఉంటుంది. చాలా బాగా ఉంది. జలుబు మాత్రం ఫుల్లుగా చేసిందండి నాకైతే. ఇవాళ వాతావరణం ఎంత చల్లగా కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. మా దగ్గర అయితే మాత్రం మంచులాగా వర్షం వచ్చేలాగుంది. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. లైన్ ఇంకా స్టార్ట్ చేసామండి. తాతయ్య గారు, చిన్నబాబు గారు వచ్చి వెళ్ళాక అలా అక్కడ ఓపెన్ చేశారు, మేము ఇక్కడ ఓపెన్ చేసాము. ఈ భోజనాలు రెడీ అవుతు పెడుతూనే ఉన్నాం. కానీ ఎంత బాగున్నాయి అంటే వంటలు చాలా చాలా బాగున్నాయి. మూడు కర్రీస్, ఒకటి చట్నీ. ఆ చట్నీ కూడా ఏంటంటే ఇది కాలీపువ్వు, కాలీఫ్లవర్తో చట్నీ చాలా బాగుంది. వంకాయ వేపుడు, బంగాళదుంప వేపుడు, పప్పు, సాంబారు, పెరుగు, అప్పడాలు, వడియాలన్నమాట. వడియాలు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అంతమంది జనాల్లో కూడా తోసుకోవటం కానీ నెట్టుకోవటం కానీ ఎక్కడ ఏమీ లేదండి. అది చూసేవాళ్ళు కానీ అక్కడ మాకు అన్నీ అందించటం కానీ, మేము పెడుతుంటే అన్నీ అందిస్తారు. వాళ్ళు కూడా పిల్లలు చాలా బాగా చేశారు. ఎలాంటి లోటు రాకుండా చాలా బాగా చేశారు. అక్కడ ఉంటారు కదా చూసుకునే వాళ్ళు, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. చాలా కష్టపడ్డారండి వాళ్ళు మాత్రం.